This is Revathi. Welcome back to our channel. మీకు వినిపించబోయే కథ villain episode number one nought nine. కథను రచించిన వారు Nakshatra గారు. తన పర్మిషన్తో ఈ కథను మీకు అందిస్తున్నాను. ఇక కథలోకి వెళ్దాము. దివ్యకి ఎక్కడెక్కడో సంబంధాలు చూసే కంటే అభిని ఈ ఇంటి అల్లుడిగా చేసుకోవచ్చు కదా అని అడిగింది సంజు. మరుక్షణమే టెంపరోడి టెంపర్ హై రేంజ్లో పెరుగుతూ ఏంటి అని మళ్ళీ అడిగాడు. సంజు కొంచెం భయపడుతూనే ఆ భయంలో కూడా ధైర్యం చేసి దివ్యకి అభిని భర్తగా అని అంటూ ఉండగానే, ఏయ్ మైండ్ ఏమైనా చెడిపోయిందా నీకు అని ఒక్కసారిగా గయ్యమన్నాడు. అది చూసి సంజు బెదిరిపోతుంటుంది. అసలు నువ్వు ఏం మాట్లాడుతున్నావో మతి ఉండి మాట్లాడుతున్నావా? ఆ అభిని దివ్యకి భర్తగా చేయడం ఏంటి? ఈడ్చిపెట్టి ఒకటి కొడితే పళ్ళు రాల్తాయి అన్నాడు చెయ్యెత్తి. ఆల్మోస్ట్ కొట్టాడేమో అనే భ్రమతో సంజు చెంప మీద చేయి పెట్టుకుంది. అసలు అది నోరా తాటి మట్టనా? అసలు ఆ అభి గురించి అలా ఎలా మాట్లాడావు? నీకు నిజంగానే తిక్క లేవలేదు కదా అని మొహమంతా ఎర్రగా చేసుకుని తిడుతుంటే సంజుకి ఫ్యూచర్ కనిపిస్తుంటుంది. అసలు ఎంతలా మాటంటే అంతలా మాట అనడమేనా? నా శత్రువైన అభిని నా చెల్లెలికి మొగుని చేస్తానని అసలు ఎలా అనుకుంటున్నావు? నువ్వు కాబట్టి ఇంకా కోపాన్ని అణుచుకుంటున్నాను. అదే నీ స్థానంలో ఇంకెవరైనా ఉండి ఉంటేనా ఈ పాటికి నా చేతిలో చచ్చేవాళ్ళు అని ఆవేశపడుతుంటే సంజు భయంతో గుటకలు మింగుతుంది. తింగర్దానా, అన్నీ తింగర్ తింగర్ మాటలు మాట్లాడతావు. నిజంగానే మైండ్ చెడి ఉంటే చెప్పు, ఎర్రగడ్డ హాస్పిటల్ తీసుకువెళ్తాను అని ఏ మాత్రం టెంపర్ తగ్గించుకోకుండా కంటిన్యూగా తిడుతూనే ఉన్నాడు. యశ్వంత్ టెంపర్కి సంజు నోటి నుండి ఇంకొక మాట రావడం లేదు. అసలు నువ్వు ఇలా మాట్లాడినందుకు నీ గూబ పగలగొట్టాలనిపిస్తుంది. ఛ, పొద్దు పొద్దున్నే నీ నోటికి వచ్చింది వాగి నా మూడంతా డిస్టర్బ్ చేశావు. అసలు నిన్ను అంటూ మళ్ళీ చెయ్యెత్తి మీద మీదకి వస్తుంటే దెబ్బకి సంజు భయపడుతూ నాలుగడుగులు వెనక్కి వేసింది. కష్టంగా చెయ్యి కిందికి తిప్పుకొని, అసలు అలా అనాలనే ఆలోచన నీకెందుకొచ్చింది అని అడిగాడు. సంజు భయంతో నోరు విప్పడం లేదు. అడిగేది నిన్నే మొద్దు, నోరు విప్పు. నీకసలు ఆ ఆలోచన ఎందుకు వచ్చింది, ఎందుకు అలా అన్నావు అంటూ మళ్ళీ బేస్ వాయిస్తో సీరియస్గా అడిగాడు.
అది అది అంటూ నసుగుతూ ఉంది. అసలు అలా అనాలనే ఆలోచన నీకెందుకు వచ్చిందో చెప్పి తగలడు అన్నాడు కోపంగా. అది దివ్యకి ఎలాగూ సంబంధాలు చూస్తున్నావు కదా, అభి అంటే మనకు తెలిసిన వాడు అనే ఉద్దేశంతో అలా అన్నాను అంది తడబడుతూ. తన మాటలకి దవడలు బిగించి పళ్ళు నూరుతూ కోపంగా చూస్తున్నాడు. ఆ చూపులకి ఇంకా వణికిపోతూ, అంటే ఏదో తొందరలో అలా అన్నాను అంది. తొందరలో కాదు, నీ బుర్ర చెడింది కాబట్టి అన్నావు. ఏ నా చెల్లెలకి ఆ అభి తప్ప ఇంకెవరు దిక్కులేడు అనుకున్నావా? లేదంటే ఈ దేశంలో వాడొక్కడే మగాడు అనుకున్నావా? ఎంత నీ స్నేహితుడైతే మాత్రం అతన్ని ఈ ఇంటి అల్లుని చేసుకోమని అంటావా? డౌట్ లేదు, ఇవాళ నీకు నిజంగానే బ్రెయిన్ పనిచేయడం లేదట్టుంది, మెంటల్ దానా అంటూ సంజుని తిడుతూ ఆల్మోస్ట్ ఇల్లు పీకి పందిరి వేస్తుంటాడు. ఆ కోపానికి ఆ తిట్లకి సంజు చిగురుటాకులాగా ఉరికిపోతూ రాబోయే ఫ్యూచర్ని తలుచుకుంటూ ఉంటే తన ప్రాణాలు పోతాయేమో అన్నట్టుగా ఉంటుంది తన పరిస్థితి. వెళ్ళు, త్వరగా వెళ్ళి ఫ్రెష్ అప్ అవ్వు, ఆఫీస్ టైం అవుతుంది అని దాదాపు ఒక అర్ధగంట తనకి క్లాస్ పీకి వదిలేశాడు. దొరికిందే ఛాన్స్ అన్నట్టుగా సంజు వాష్రూంలోకి దూరి వెంటనే తలుపు వేసుకుంది. తలకెక్కిన వేడంతా తగ్గించుకోవడానికి వెంటనే షవర్ తిప్పి ఆ చల్లటి నీళ్ళ కింద తడుస్తుంటుంది. ఛ, మెంటల్ది, తింగర్ది, తిక్కల్ది, దొంగ మొహంది, ఎంత మాట అన్నదసలు నా బంగారు తల్లికి ఆ అభిగడు మొగుడేంటి అంటూ ఇంకా సంజుని తిట్టుకుంటూనే ఉన్నాడు యశ్వంత్. సంజు ఆ షవర్ కింద తడుస్తూ, దేవుడా, అభిని దివ్యని ఏం చేస్తావో అంతా నీ చేతుల్లోనే ఉంది అని దేవుణ్ణి వేడుకుంటుంది. కాసేపటికి అందరూ బ్రేక్ఫాస్ట్ దగ్గర కూర్చుంటారు. యశ్వంత్ అంత సీరియస్గా ఉండటం చూసి ఒక సంజు తప్ప అందరూ ఆశ్చర్యపోతున్నారు. పక్కన కూర్చున్న సంజులో ఇంకా ఆ భయం తగ్గలేదు. అన్నయ్యేంటి అలా ఉన్నాడు అని దివ్య ఆదిత్య చెవి దగ్గరికి వచ్చి అడిగింది. ఏమో, నాకు అదే అర్థం కావడం లేదు అన్నాడు ఆదిత్య. కొడుకుని అలా చూసి పూర్ణ కూడా కొంచెం కంగారు పడుతూ, ఒకసారి మీ అన్నయ్యని కదిలించి చూడరా అంది పూర్ణ. సరే అని ఆదిత్య కొంచెం భయపడుతూనే, ఏమైందన్నయ్యా, ఏంటి అలా ఉన్నావు అని అడిగాడు.
నాకేమైందిరా? అసలు నాకు ఏమైందని నువ్వు అనుకుంటున్నావు అని ఆ కోపాన్ని తమ్ముడి మీద చూపిస్తున్నాడు. అన్న టెంపర్ చూసి తమ్ముడు కూడా వణికిపోతూ చూస్తుంటే యశ్వంత్ కోపాన్ని చూసి సంజుతో పాటు ఇప్పుడు దివ్య, పూర్ణ కూడా కంగారు పడుతుంటారు. అది అన్నయ్య నువ్వేదో అని ఆదిత్య భయంతో అనబోతుంటే, అసలు నాకేమైందనుకుంటున్నావురా? నాకేమన్నా మందులు లేని రోగం వచ్చిందనుకుంటున్నావా? లేకపోతే నాకేమైనా పిచ్చి పట్టిందనుకుంటున్నావా? ఇంకా లేకపోతే నాకు ఎవరైనా చేతబడి వశీకరణ చేశారని అనుకుంటున్నావా? చెప్పు, నాకేమైందని అనుకుంటున్నావు అంటూ టెంపరోడు కొంచెం ముందుకు కూడా వంగి ఆదిత్య షర్ట్ కాలర్ పట్టుకుంటాడు. టెంపరోడి ప్రవర్తనకి సంజు కొంచెం అలవాటైతే ఇప్పుడు పూర్ణ, దివ్య మాత్రం షాకింగ్లా చూస్తుంటారు. వామ్మో అన్నయ్య, నేను ఇప్పుడు ఏమన్నానని చేతబడి వశీకరణ అని ఏదేదో అంటున్నావు అని అడిగాడు ఆదిత్య భయపడుతూ. ఏదో ఒకటి నేననడం కాదురా, నువ్వు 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 అంటూ అందరి వైపు చూస్తూ, మీరందరూ అంటారు, మీ నోటికి ఏమైనా అద్దా అదుపా అంటూ ఆదిత్య షర్ట్ కాలర్ పట్టుకొని గుంజుతుంటాడు. ప్లీజ్ అన్నయ్య, ఇది నా ఫేవరెట్ షర్ట్, నువ్వంత గట్టిగా పట్టుకుంటే చిరిగేలాగా ఉంది అన్నాడు ఆదిత్య. దాంతో తమ్ముడు కోరిక మన్నించి ఆ కోపంలోనే షర్ట్ వదిలేశాడు. అందరికీ టిఫిన్ వడ్డిస్తున్న మాలతి కూడా యశ్వంత్ టెంపర్ చూసి భయపడుతుంటుంది. అందరి ప్లేట్స్లో టిఫిన్ చేరినా యశ్వంత్ని మాత్రం అందరూ గుడ్లు వెళ్ళబెట్టి చూస్తుంటారు. ఏంటి అందరు అలా చూస్తున్నారు? నా మొహంలో ఏమైనా తోలుబొమ్మలాటలు కనిపిస్తున్నాయా అని అడిగాడు. లేదు అని అందరూ భయంగా తలలు అడ్డంగా ఊపారు. అయితే అందరూ నన్ను చూడటం మానేసి తినండి అని గట్టిగా అరిచాడు. దెబ్బకి సంజుతో సహా అందరూ వాళ్ళ హ్యాండ్స్ని ప్లేట్లో పెట్టి గబగబా తినడం మొదలుపెట్టారు. యశ్వంత్ పక్కన కూర్చున్న సంజుని కోపంగా చూస్తూనే టిఫిన్ చేస్తుంటాడు. బ్రేక్ఫాస్ట్ తర్వాత యశ్వంత్ సంజుని తీసుకొని కార్ డ్రైవింగ్ చేస్తూ ఆఫీస్ వైపు వెళ్తున్నాడు. యశ్వంత్లో ఆ టెంపర్ ఏమీ తగ్గలేదు. ఇంకా అదే కోపంతో డ్రైవ్ చేస్తుంటే సంజు ఆ కోపానికి భయపడుతూ కదలకుండా బొమ్మలా కూర్చొని, ఇంకా ఎంతసేపు అలా కోపంగా ఉంటావు యశ్వంత్? ఆ కోపం తగ్గించుకొని నాతో ఫ్రీగా మాట్లాడొచ్చు కదా అని అంది. మాట్లాడను, అస్సలు ఫ్రీగా మాట్లాడను. నేను ఇంతే కోపంగా ఉంటాను. ఎన్ని రోజులైనా, ఎన్ని ఇయర్స్ అయినా, ఎన్ని యుగాలైనా సరే ఇంతే కోపంగా ఉంటాను అంటూ డ్రైవ్ చేస్తున్నాడు.
నేనేదో మామూలుగా అంటే నువ్వు అంత కోప్పడతావు ఎందుకు అని భయపడుతూనే అడిగింది. మామూలుగా మాట్లాడటానికి నీకింకా వేరే విషయాలు ఏమీ దొరకలేదా అని తన మీద ఇంకా గయ్యమంటున్నాడు. ఆ కోపం చూసి సంజు ఇంకా కంగారులోనే ఉంది. అతను ఎంత నీ స్నేహితుడైతే మాత్రం నువ్వలా మాట్లాడడం తప్పు సంజు అన్నాడు. సరే తప్పే, I'm so sorry అని అంది. నీ సారీలేవి నాకిప్పుడు పని చేయవు అంటూ సీరియస్గా వెళ్తున్నాడు. కాసేపటికి తన్ని రోజూ డ్రాప్ చేసే దగ్గర కారాపాడు. బాయ్ యశ్వంత్ అని అంది సంజు. కానీ యశ్వంత్ రెస్పాన్స్ లేకుండా కోపంతో మొహం పక్కకు తిప్పుకున్నాడు. సాయంత్రం వరకైనా కొంచెం నీ కోపం తగ్గించుకునే ప్రయత్నం చెయ్యి, నువ్విలా ఉంటే నాకు ఏదోలా ఉంది అని చెప్పి కారు దిగి వెళ్తుంటుంది. వెళ్తున్న తన వైపు కోపంగా చూస్తూనే మళ్ళీ కారు స్టార్ట్ చేసి వెళ్తున్నాడు. సంజు వెనక్కి తిరిగి వెళ్తున్న కారు చూసి, దేవుడా, చిన్న మాట అంటేనే ఇంతలా విరుచుకుపడుతున్నాడు. అసలు వాళ్ళ లవ్ విషయం తెలిస్తే పరిస్థితి ఏంటో నాకు బొత్తిగా అర్థం కావడం లేదు అని అనుకొని ఆ టెన్షన్తోనే సంజు ఆఫీస్ వైపు వెళ్తుంటుంది. క్యాబిన్లో కూర్చున్న అభి దివ్యతో కాల్ మాట్లాడుతూ పక పకా నవ్వుతున్నాడు. ఇక్కడ దివ్య కాల్ మాట్లాడుతూ, అసలు మా అన్నయ్య డైనింగ్ టేబుల్ దగ్గర మా ఆదిత్య షర్ట్ కాలర్ పట్టుకొని చేతబడి వశీకరణాన్ని ఎందుకు మాట్లాడాడో ఇప్పటికీ నాకు అర్థం కావడం లేదు అభి అని చెప్తూ నవ్వుతూ ఉంది. అప్పుడప్పుడు మీ అన్నయ్యకి మెంటల్ లేస్తాయేమో అన్నాడు అభి నవ్వుతూనే. హలో, మెంటలోడివి మా అన్నయ్య కాదు నువ్వు. మా అన్నయ్య గురించి కొంచెం సరదాగా చెప్తే నువ్వేంటి మా అన్నయ్యని పట్టుకొని మెంటలోడు అంటున్నావు? మా అన్నయ్యని ఏదైనా అంటే నేను అస్సలు ఊరుకోను అని దివ్య వాళ్ళ అన్నయ్య మీద ప్రేమతో కొంచెం సీరియస్ అయింది. అబ్బో, అన్నయ్యనంటే చెల్లెలకి కోపం పొడుచుకొస్తుందే అన్నాడు అభి నవ్వుతూ. మా అన్నయ్య అంటే నేనెందుకు ఊరుకుంటాను? మా అన్నయ్యకి కోపం ఎక్కువ అనే మాటే కానీ మా అన్నయ్యకి మంచి మనసుంది. మా అన్నయ్య అంటే నాకు ప్రాణం అంది దివ్య. సరేలే, మీ అన్నయ్య పొగడ్తల గురించి మానేస్తే ఇక నేను ఫోన్ పెట్టేసి ఆఫీస్ వర్క్ చేసుకుంటాను అన్నాడు. అబ్బా, కాసేపు మాట్లాడొచ్చు కదా అంది దివ్య.
అంతలో అభి అంటూ సంజు లోపలికొచ్చింది. అభి తను రావడం చూసి, నేను బిజీగా ఉన్నానులే దివ్య, కాసేపు ఉన్నాక ఫోన్ చేస్తానులే, ఉంటాను బాయ్ అని నవ్వు మొహంతో ఫోన్ పెట్టేశాడు. అభి దివ్యతో ఫోన్ కాల్ మాట్లాడుతుంటే సంజన టెన్షన్ పడుతూనే, నిన్ను డిస్టర్బ్ చేశానా అని అడిగింది. అదేమీ లేదులే, దివ్యతో మాట్లాడబట్టి చాలాసేపు అవుతుంది అన్నాడు అదే నవ్వు మొహంతో. ఆ నవ్వు మొహాన్ని సంజన కొంత ఆశ్చర్యంగా చూస్తూ, ఏంటి అంత హ్యాపీగా ఉన్నావు అని అడిగింది. నీకు ఒక మంచి జోక్ చెప్తాను, కూర్చో సంజన అన్నాడు. నిజమే, ఉదయం నుంచి టెన్షన్తో చచ్చిపోతున్నాను, కొంచెం నీ జోక్ వింటేనన్నా రిలాక్స్ అవుతానేమో అని మనసులో అనుకొని, ఆ జోక్ ఏంటో చెప్పు అంటూ సంజన ఎదురుగా కూర్చుంది. దివ్య వాళ్ళ అన్నయ్య యశ్వంత్, అదే నీకు కూడా తెలుసు కదా అతను అని నవ్వుతూ చెప్పబోతుంటే అది విని సంజన ఆశ్చర్యపోతూ, జోక్ అని యశ్వంత్ గురించి చెప్తున్నావేంటి అని అడిగింది. ఆ యశ్వంత్ గురించే నీకు జోక్ చెప్తాను, వింటే నువ్వు కూడా నాలాగే పగలపడి నవ్వుతావు అన్నాడు. సంజన ఆ మాటల్ని అర్థం కానట్టుగా చూస్తుంటే దివ్య చెప్పిందే అభి తనకు చెప్తూ, అందరూ కలిసి బ్రేక్ఫాస్ట్ చేస్తున్నారంట సంజన, ఇతనికి ఏమైందో ఏంటో తెలీదు, చాలా కోపంగా ఉన్నాడంట. ఏంటన్నయ్య అలా ఉన్నావని వాళ్ళ తమ్ముడు ఆదిత్య అడిగాడంట. ఇక అంతే, పూనకం వచ్చినట్టుగా ఊగిపోతూ చేతబడి వశీకరణ అంటూ ఏదేదో మాట్లాడాడంట అని చెప్పి అభి పక పకా నవ్వుతుంటాడు. అభి మాటలు విన్న సంజన పిచ్చి చూపులు చూస్తుంటుంది. అభి నవ్వాపుకోలేక ఇంకా అలా పకపక నవ్వుతూనే ఉంటాడు. కానీ సంజుకి మాత్రం ఫ్యూచర్ కనిపిస్తూ అలాగే పిచ్చి చూపులు చూస్తుంటుంది. తను అలా ఉండటం చూసి, ఏంటి సంజన జోక్ చెప్తే నవ్వకుండా అంత సైలెంట్గా ఉన్నావు? దివ్య చెప్పిన దగ్గర నుంచి నేను అసలు నవ్వు ఆపుకోలేకపోతున్నాను తెలుసా అన్నాడు. నాకు నవ్వు కాదు, ప్రాణాలు పోతాయేమోనని అనిపిస్తుంది అని మనసులో అనుకుంటుంది సంజన. సంజన అలా బాధలో ఉంటే అభికి మాత్రం అసలు నవ్వు కంట్రోల్ అవ్వడం లేదు.
చేతబడి, వశీకరణ ఈ వర్డ్స్ ఎందుకొచ్చుంటాయి? అసలు అతనికి ఏమై అలా మాట్లాడినట్టు అంటూ నవ్వుతుంటాడు. అభి నవ్వు చూసి సంజు బాధగా నవ్వుతూ, ఏంటో వింత వింత దృశ్యాలన్నీ నాకే ఎదురవుతాయి అని మనసులో అనుకుంది. అసలు ఆ టెంపరోడికి ఏమై ఉంటుంది సంజన, అలా ఎందుకు మాట్లాడి ఉండొచ్చు అని అన్నాడు అభి. ఈసారి మాత్రం సంజనకి టెంపరోడని యశ్వంత్ గురించి అలా అంటుంటే కోపం వస్తుంటుంది. ఏమైనా అతను టెంపరోడు అని భలే నిరూపించుకున్నాడు. టెంపరోడు టెంపరోడే అని నవ్వుతుంటే షటప్ అభి అంటూ సంజు కోపం తెచ్చుకుంటూ గట్టిగా అరుస్తూ లేచింది. తను అలా కోపంగా అనడం చూసి అప్పటి వరకు నవ్వుతున్న అభి సడన్గా షాక్ అవుతూ లేచాడు. టెంపరోడు అని తనంటే ఏం లేదు, కానీ వేరే వాళ్ళంటే ఎందుకు ఊరుకుంటుంది, అందుకే అనమాట తన కోపం. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. తన కోపానికి కారణం ఏంటి అని అభి అడిగితే సంజు ఏం చెప్తుంది? సంజు మాట వరుసకు అన్నందుకే యశ్వంత్ అలా చేస్తే ఇక రాబోయే సిచ్యువేషన్స్ ఎలా ఉండబోతున్నాయి? కథ నచ్చితే దయచేసి లైక్ చేయండి, కామెంట్ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని ఛానల్ షేర్ చేస్తూ సపోర్ట్ చేయండి. Thanks for listening.